నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఒక అంశం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. విమర్శలు ప్రతి విమర్శలు సహజం అనుకోండి. నాలుగు వారాలు, బహుశా మూడో నాలుగో మూడు నాలుగు వారాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్బీఐ దగ్గరికి అప్పు కోసం వెళ్ళట్లేదు, అప్పులు లేకుండానే తెచ్చుకోకుండానే పరిపాలన మొత్తం సాఫీగా సాగుతోంది అని చెప్పేసి అయితే ఒక పాజిటివ్ అంశాన్ని ఇటు తెలుగుదేశం పార్టీ ప్రొజెక్ట్ చేస్తుంటే, లేదు లేదు వచ్చిన రెండు నెలల్లోనే దాదాపుగా ముప్పై మూడు వేల కోట్లు ముప్పై నాలుగు వేల కోట్లు అప్పు చేశారని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఏదో లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అప్పు లేకుండా పరిపాలన సాగుతుందా, యథావిధిగా గతంలో లాగానే అప్పులు కుప్ప చేసి మళ్ళీ పరిపాలన చేస్తున్నారా? ఈ రెండిట్లో ఏది నిజం?
రాజేంద్ర ప్రసాద్ది అప్పులప్పారావు సినిమా ఉంది. దాంట్లో తెల్లారగానే అప్పు డే తెల్లారిందా అంటాడు.
అవును
అప్పుడే తెల్లారిందా అంటానికి అప్పు డే అంటే అతను కళ్ళు తెరిచాడంటే అప్పు పుట్టాల్సిందే, అప్పు తీసుకోవాల్సిందే.
అవును అవును
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా సంవత్సరాల తరబడి ప్రతి వారం రిజర్వ్ బ్యాంక్ దగ్గర మంగళవారం బాండ్లు వేలం కోసం ఇండెంట్ పెట్టడం, మంగళవారం రోజు ఆ బాండ్లు వేలం వేయటం అనేది ఒక రెగ్యులర్ కస్టమర్గా మారిపోయారు రిజర్వ్ బ్యాంక్కి. బాండ్లు కొనాలి అనుకునే వాళ్ళకి బాబు బాబు ఎవరు దొరికినా దొరకపోయినా ఆంధ్రప్రదేశ్ బాండ్లు మాత్రం దొరుకుతాయి. డబ్బులు చేతిలో పెట్టుకొని ఉండి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం బాండ్లు వేలానికి వస్తే కొనుక్కుందామని ఎదురు చూసే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ బాండ్లు మాత్రం కంపల్సరీ దొరికాయి ప్రతి మంగళవారం రోజు. మరి అటువంటి స్థితి నుంచి ఇవాళ కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టారు. బడ్జెట్ అంచనాలతోటి క్యాష్ రిజర్వ్ రిజర్వ్ రిజర్వులతోటి సంబంధం లేకుండా వీళ్ళు వాగ్దానం చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే దిశగా అడుగులు పడతా ఉన్నాయి. సామాజిక పెన్షన్లు ఒకటో తారీఖు రోజు టెన్షన్గా ఇస్తా ఉన్నారు. వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పిన పెన్షన్ని ఒకే దఫా పెంచి అందిస్తూ ఉన్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకి, రిటైర్ అయిన ఉద్యోగులకి ఒకటో తారీఖు రోజు టెన్షన్గా జీతాలు పెన్షన్లు పడిపోతూ ఉన్నాయి. ఆర్టీసీలో వెయ్యి కొత్త బస్సులు కొనుగోలు చేశారు. నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్ల రిపేర్ కోసం మూడు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. మరి పదహారు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకి ధాన్యం కొనుగోలు బకాయిలు పెట్టెళ్తే వాటిని తీర్చేశారు.
అవును, అంటే ఏ ఆర్భాటం లేకుండా, ప్రభుత్వ ప్రకటన లేకుండా తీర్చారు.
అంటే ఇక్కడ అవును, అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, పనోడికి పనికి మాలిన వాళ్ళకి మధ్య ఉన్న తేడా ఏంటనేది ఒక స్పష్టత ఇస్తా ఉన్నారు.
అప్పులు తెచ్చి కూడా ఇన్ని బకాయిలు పెట్టారు, ప్రతి వారం అప్పులు తెచ్చి కూడా. మరి ఈ ఆగస్టు నెలలో ఈరోజు మంగళవారం,
అవును,
ఈ రోజుతో కలుపుకొని ఇప్పటికి వరుసగా మూడు వారాల పాటు రిజర్వ్ బ్యాంక్ దగ్గర,
బహుశా దీంతో కలుపుకుంటే నాలుగు అవుద్దాం.
ఇది ఇది మూడో వారం,
ఓకే,
వరుసగా మూడు వారాల పాటు రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పు ప్రతిపాదనలు పెట్టాల. అంటే ఓడీలు, వేజ్ అండ్ మీన్స్లు వీటి అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనని సజావుగా నడిపించగలుగుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచింది, ఆర్టీసీ ఛార్జీలు పెంచింది, పక్క రాష్ట్రాల కన్నా పది రూపాయలు అధికంగా పెట్రోల్ డీజిల్ అమ్మింది, ఇంటి పన్ను, ఇసుక ధర, సిమెంట్ ధర, నిత్యావసరాల ధరలు అన్నీ పెరిగాయి. మరి ఇంత ధరాఘాతం మోపుతూ కూడా మరి ప్రతి వారం అప్పుకెళ్తే కానీ నడవని పరిస్థితి. ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుతుంది ఏంటి అంటే, అసలు మరి అప్పుడు ఏమైపోయింది అప్పు అంతా? ఏం చేశారు? ఏ అవసరాలకు వాడారు? రోడ్లు గోతులు అలాగే ఉన్నాయి, ఆర్టీసీలో ఆ డొక్కు బస్సులు అవే తిరుగుతూనే ఉన్నాయి, కొత్తగా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు. మరి ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఏ అవసరాలకు వాడారు?
మేము నవరత్నాల కోసం వాడామంటున్నారు కదా.
ఇప్పుడు నవరత్నాలని బడ్జెట్లో ప్రతిపాదించలేదా? అంటే బడ్జెట్లో నవరత్నాల కోసం కేటాయింపులు చేయలేదా? నవరత్నాల కోసం ఈ అప్పులు తెచ్చే చేశారా? బడ్జెట్లో మెన్షన్ చేశారు కదా, నవరత్నాల కోసం కేటాయింపులు చేశారు కదా. మరి ఇప్పుడు ఈ అదనంగా తీసుకొచ్చిన అప్పుల పరిస్థితి ఏంటి? బడ్జెట్ కాక ఇవి అదనంగా తెచ్చిన అప్పులు కదా. మరి వాళ్ళు ఈ ప్రభుత్వం ఈ అప్పులు తేకుండానే నడిపిస్తుంది కదా. పైగా మొన్న సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా నలభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చింది గత ప్రభుత్వం, మేము ఈ ఆర్థిక సంవత్సరంలో ఒక పదివేల కోట్ల అప్పు తీర్చడానికి ప్ర ప్రణాళికలు రచించుకుంటున్నామని చెప్పని. పదివేల కోట్లు
అప్పు తీర్చటం
ఒక్క కార్పొరేషన్ ద్వారా. అంటే ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక విధానం అమలు జరుగుతుంది కదా ఇవాళ.
ఖచ్చితంగా. ఇప్పటి వరకు మనం అప్పులు తేడమే చూసాం, ఇప్పుడు ఫస్ట్ టైం అప్పులు తీర్చడం అనే మాట కూడా వింటున్నాం కదా.
అవును, మనం కొన్ని కొన్ని కొటేషన్స్ వింటూ ఉంటాం. Energy saved is energy produced, power saved is power produced, water saved is water produced, ఇట్లా రకరకాల వింటూ ఉంటాం మనం.
అవును అవును అవును.
అంటే ఇక్కడ ఏమవుతుంది, ప్రభుత్వంలో అనవసరపు లూప్ హోల్స్ని, అనవసరపు నష్టాలని, అనవసరపు మింగటాన్ని అరికడితే ప్రభుత్వానికి వనరులు మిగిలి ఉంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ మనకి ఒక్కొక్క అంశం స్పష్టమవుతూ ఉంది కదా. ఎన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం వ్యక్తులుగా సంస్థలుగా మింగేశారనేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. ఇవాళ విచారణలు జరగబోతూ ఉన్నాయి కదా. ఇవాళ ఒక్క మద్యం పాలసీ మాటనే ఎన్ని వేల కోట్ల రూపాయలు మింగేశారు అనేది అర్థమవుతుంది కదా. ఇవాళ beverages corporation M D, fibre net M D, mining M D, ఇంతమంది విచారణలు ఎదుర్కొంటున్నారు కదా. T T D E O, I and P R commissioner, ఇంతమంది విచారణలు ఎదుర్కొంటున్నారు కదా. అంటే ఇంత భారీ అవినీతికి పాల్పడినట్టుగా నిర్ధారణ అవుతానే ఉంది కదా.
అవును.
కాబట్టి ఇక్కడ మనకు స్పష్టమవుతుంది ఒకటే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ రోజు బడ్జెట్ రిసోర్సెస్ ఉన్నాయి, ఆ రోజు ఇదే రాష్ట్రం, ఇదే యంత్రాంగం, ఇదే అధికారులు. కానీ వాళ్ళని సమర్థంగా వాడుకోనివ్వకుండా, వాళ్ళని పనిచేయనివ్వకుండా, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వకుండా ఇష్టారీతిన ఒంటెద్దు పోకడగా తన బుర్ర బుర్రకి ఏది తోస్తే అదే అమలు జరగాలి అని చెప్పని.
ఎస్, ఇక్కడ ఒక ఒక సోషల్ యాక్టివిస్ట్ లేదా వైసీపీ అభిమాని ఒక ఆయన పెట్టాడు, ఐదు వేల కోట్లు కార్పొరేషన్స్ నుంచి తీసుకున్న చిల్లర అప్పులు ఈ మధ్యకాలం మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నారట. అలాగే అమరావతి కోసం ఈ ఏడాది అప్రూవల్ చేయించుకున్న పదిహేను వేల కోట్ల అప్పులు మర్చిపోయారా అని చెప్పేసి కామెంట్ చేస్తూనే నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల రికార్డు అప్పు, మరి ఇప్పుడు రాష్ట్రం మరో శ్రీలంక సోమాలియా అవదా అంటూ కూడా ఆయన పోస్ట్ పెట్టారు. ఇదా సంపద సృష్టి అంటూ పోస్ట్ పెట్టారు.
ఎస్ ఎస్ పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణం కోసం అప్పు తెస్తున్నారు. మీరు తెచ్చిన అప్పుతోటి ఏమి నిర్మాణం చేశారు? అమరావతి నగర నిర్మాణం జరిగితే రాష్ట్రానికి ఒక రాజధాని సమకూరుతుంది. అక్కడ సంస్థల గ్రౌండింగ్ అయితే, ఉపాధి కల్పన జరిగితే సంపద సృష్టి జరుగుద్ది. మీరు తెచ్చిన అప్పులతో నిర్మాణం ఏం చేశారు? ఏ
కానీ పది పదిహేను వేల కోట్లు కేంద్రం కదా తీర్చేది.
పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తాను ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకొని ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటుంది.
ఓకే.
ఈ ముప్పై వేల కోట్ల రూపాయలు అమరావతి నగర నిర్మాణం కోసం ఖర్చు పెట్టబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాజధాని అవసరం లేదా? మరి ఏం చేయగలుగుతానని చెప్పని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు? అమరావతిలోనే రాజధాని నిర్మాణం చేస్తానని తుళ్ళూరులో సభ పెట్టి చెప్పాడు. అమరావతిలో ఉన్న భూమి లేని పేదలకి రెండున్నర వేల స్థానంలో ఐదు వేలు పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేసి దాన్ని అమలుపరచడానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తారీఖు దాకా టైం పట్టింది ఆయనకి. ఆయన కూడా అమరావతి రాజధాని నిర్మాణం చేస్తాననే వాగ్దానం చేశాడు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో అక్కడ ముళ్ళకంపలు పెంచి ఇవాళ ముళ్ళకంపలు క్లియర్ చేస్తుంటే కొండ చెరువులు బయటకు వస్తూ ఉన్నాయి. ఇది మీ నిర్వాకం.
మరి లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి రాయలసీమకి ఏదైనా నీటి సౌకర్యం కలగజేశారా? ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమైనా పూర్తి చేశారా? ఐదు కోట్ల రూపాయలు డ్యామ్ గేట్ల నిర్వహణకి ఇవ్వని పర్యవసానం అన్నమయ్య ప్రాజెక్టే బ్రీచ్ అయిపోయింది. పులిచింతల గేటు కొట్టుకుపోయింది, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినాయి. ఇది మీ నిర్వాకం. మీరు తెచ్చారు అప్పులు, సద్వినియోగం చేయలా. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక మంచి సదాశయంతో, సదుద్దేశంతో అప్పు తీసుకొస్తుంది. రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి ఏంటంటే కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతోటి ప పణంగా పెట్టారు మీరు. ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి చర్య ఆహ్వానించదగ్గదే.
సో హైపోథెటికల్ క్వశ్చన్ అయినా ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సరే మూడు వారాలు నాలుగు వారాలు అప్పు తేకుండా ప్రస్తుతానికైతే నడుస్తోంది. రేపు ఖచ్చితంగా రేపు వంద రోజుల తర్వాత కానివ్వండి, లేదంటే ఇంకొన్నాళ్ళ తర్వాత కానివ్వండి, సూపర్ సిక్స్లో ప్రధానమైనటువంటి కొన్ని కీలక హామీలు, గ్యాస్ సిలిండర్లు వంటివి కానివ్వండి, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వంటిది కానివ్వండి, అంటే మహిళలకు పదిహేను సంవత్సరాలు దాటిన వాడికి ఇచ్చేటటువంటి కానుకలు వంటివి కానివ్వండి, మరి సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలు ఇవన్నీ మళ్ళీ యథావిధిగా వస్తాయంటున్నారు. దళితులకి రద్దు చేసినటువంటి పథకాలు మళ్ళీ పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామంటున్నారు. కార్పొరేషన్లకు యథావిధిగా అప్పులు కూడా నిధులు కూడా ఇస్తామంటున్నారు, కాపు కార్పొరేషన్, కమ్మ కార్పొరేషన్ ఇలాంటివి. అవన్నీ మళ్ళీ ఒక స్ట్రీమ్ లైన్లోకి వచ్చి యథావిధిగా పరిపాలన గాడిలో పడి మొత్తం ఇదైపోయింది అనుకోండి, అప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుందా? లేదంటే అప్పుడు కంపల్సరీగా అప్పులు తీసుకొచ్చి ప్రతిరోజు నడపాల్సిన పరిస్థితి దాపురిస్తుందా?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, కొంత ఆరోగ్యకర వాతావరణం కనిపిస్తూ ఉంది. రాష్ట్రానికి పెట్టుబడిదారులు క్యూ కడతా ఉన్నారు. వీటిని అంటే ఇప్పుడు చర్చల స్థానంలోనే ఉన్నాయి, చర్చల స్థాయిలోనే ఉన్నాయి. ఇవి మెటీరియలైజ్ అయ్యి సంస్థలు గ్రౌండింగ్ అయ్యి ఒక ఎకనామిక్ యాక్టివిటీ బిగిన్ అయ్యి దాని ద్వారా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరిగే కొద్దీ కూడా ప్రభుత్వానికి కూడా కొంత క్వశ్చన్ దక్కుతుంది. ఓవర్ నైట్ ఏది సాధ్యం కాదు, కొంత డెఫినెట్గా టైం బీయింగ్ మొదటి సంవత్సరం కొంత అప్పులకు వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. కానీ ఏ సంక్షేమ పథక ఆ పథకాన్ని అమలు చేయటం ఆపరు. ఇవాళ నువ్వు ఒక ఇల్లు కట్టుకోవడానికి అప్పు తెచ్చుకోవడానికి వెనకాడ అవసరంలా, నీ బిడ్డలను చదివించుకోవడానికి అప్పు తెచ్చుకోవడానికి వెనకాడ అవసరంలా, ఒక వ్యాపారం చేయడానికి అప్పు తెచ్చుకోవడానికి వెనకాడ అవసరంలా, నువ్వు ఒక క్లబ్కి వెళ్ళి పేకాడాలి అనుకుంటే అప్పు తేకూడదు.
<laughs> ఎస్ ఎస్
అంటే ఈ ముందు చెప్పుకున్న మూడు నీకు ఒక ఇల్లు ఏర్పడుతుంది, నీ బిడ్డలకు ఒక భవిష్యత్తు ఏర్పడుతుంది, ఒక వ్యాపారం పెట్టుకుంటే నువ్వు స్థిరపడుతూ నలుగురికి ఉపాధి కల్పించగలుగుతావు.
అవును.
అటువంటి వాటి కోసం రిస్క్ చేసిన తప్పులేదు. కానీ పబ్బుకెళ్ళి తాగటానికి, క్లబ్కి వెళ్ళి పేకాడటానికి, విందులు వినోదాలకి అప్పులు తీసుకొచ్చి చేస్తే రేపటి రోజున ఇటు నీ ఆరోగ్యం చేరుతుంది, నీ కుటుంబ ఆర్థిక స్థితి పతనం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇది ఫాలో అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఆరోగ్యకరమైన రీతిలో అడుగులేస్తూ ఉన్నారు.